వర్షం పడుతున్నా, తుఫాన్ వచ్చినా ఒక్కసారి ఈవినింగ్ బయటకు వెళ్ళాలని ఫిక్స్ అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. మరి బయటకు వెళ్ళినప్పుడు అలాంటి టైంలో వేడివేడిగా బజ్జీలు కూడా తినాల్సిందే.
ఏ సైజ్ అని అడగాలి ఇప్పుడు?
నాకు అని చెప్పండి.
నా సైజ్ అని.
మా ఇంటి దగ్గర స్పెషల్గా నైటీస్కి ఒక స్టోర్ ఉంటుందండి. సో అయితే అత్తమ్మ కోసం వెళ్ళాము ఇవాళ. తనకి నైటీస్ కావాలమ్మా అని అంటే లోపల కన్వర్జేషన్ ఒకసారి వినండి మీరు కూడా.
ఉన్నట్లో the best.
Quality fabric. ఇలా డబల్ కలర్స్ కాకుండా సింగిల్ కలరే.
సింగిల్ కలర్లో ఇదిగోండి, ఈ టూ మోడల్స్ ఉంటాయి మీకు.
అత్తమ్మ డబుల్ కలర్స్ వద్దమ్మా, కంప్లీట్ నైటీ ఒకటే సింగిల్ కలర్లో ఉండాలి అండ్ గజిబిజిగా ఉన్న డిజైన్స్ వద్దు, నా ఏజ్కి సూట్ అయ్యేలా చూపించు అని అడిగారు. ఇప్పుడు చూపించారు కదండి కలంకారీ, అది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆవిడ చూస్తున్న అద్దాల నైటీ కూడా కొంచెం చిన్న వయసు వాళ్ళకైతే బాగుంటుంది అనిపించింది. వీళ్ళకి కంఫర్ట్ వైజ్ కరెక్ట్ కాదేమో అనుకున్నానండి.
ఇక్కడ సరిపోదు మేడం, నీళ్ళల్లో వేసాక టైట్ అయిపోతుంది.
చాలు లాస్ట్
మీ ఇష్టం.
లేదు లేదమ్మా, ఇచ్చేస్తాను.
సరే, మీ ఇష్టం.
సర్లే, అదేలేండి. తను అనేది ఏంటంటే తర్వాత టైట్ అయిపోతే
మౌనిక,
లేదత్తా, ఎందుకు రాదు అంత పెద్దగా ఉంటే?
మీ మంచిది
ఇప్పుడు మా అత్తమ్మ చూస్తుంది ఎల్ సైజ్ అండి. అయితే బాగుంది, కరెక్ట్గా ఉంది మీకు అని అంటున్నాను. షాప్లో ఉన్న చూపించే అమ్మాయి ఏమో పాపం కాదు మేడం, నీళ్ళల్లో వేస్తే సింక్ అయిపోతుంది, మరి మీ ఇష్టం చూసుకోండి అని అంటుంది. నాకెందుకు ఆ పెద్ద సైజ్ తీసుకుని కాళ్ళకి అడ్డం పడుతుందేమో అని వెదో టెన్షన్ అనమాట. లేదమ్మా నేను కుట్టేసిస్తాను కావాలంటే, మీకు ఖచ్చితంగా సింక్ అవుతుందని చాలా జెన్యూన్గా చాలా ఓపెన్గా చెప్పేసింది. That's really nice. అయితే సరే ఇంకా నెక్స్ట్ సైజ్లో మంచి డిజైన్స్ ఏమైనా ఉంటే చూపించమని చూస్తున్నామండి.
ఆగుతుంది.
లాగుతుంది.
ఇది నచ్చితే పోనీ ఒక
అది
ఇది
కుట్టు
తీసుకోండి.
బాగానే ఉంది. ఇది ఎక్సెల్,
వేయించుకుందాంలే, ఇది తీసుకోండి.
ఇది ఎక్సెల్. ఇంకోటి ఇంకేమైనా
ఇది పక్కకు పెడతానులేండి.
హ్యాండ్స్ మాత్రం అసలు హ్యాండ్స్ పొడవుగా ఉన్నవి ఏమైనా కొద్దిగా ఉన్నాయా మీ దగ్గర?
హ్యాండ్స్ దీంట్లోనే ఉంటాయి మేడం. దాంట్లో ఈ కలర్స్ ఉన్నాయి చూసుకోండి.
చూపించండి అయితే.
ఆ క్లాత్ చూసారు చూడండి, ఇది ఈ క్లాత్లో ఈ 3 కలర్స్ ఉన్నాయి.
హ్యాండ్స్ ఎంత ఉన్నాయి?
సరే ఇంకా అత్తమ్మకైతే చూపించానండి. ఈ పర్టికులర్ జోన్లో మీ సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి చూసుకోమన్నాను. మరి నా కోసం బయట అక్కడున్న బొమ్మలకి వేసినవి నచ్చినాయి అండి నాకు, ఫ్రాక్ టైప్. మరి అవి ఉన్నాయా 3/4 నైటీస్ చూపించండి అని అంటే చూపిస్తున్నారు. ఎందుకంటే కింద బాటమ్స్ మనకి ఎలాగో ఉంటాయి, అవి వేసేసుకుని టక్మని వేసుకుని బయటకు వెళ్ళేటట్టు ఉండాలి అని. అదిగోండి అక్కడ ఉన్నాయి కదా మెనిక్వీన్స్కి, వాటిల్లో అడిగాను అనమాట, ఉన్నాయా మంచి కలర్స్, because ఇంత లైట్ అయితే నేను వేయను, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అంటే, లేదు మేడం లోపల విత్ లైనింగ్ వచ్చింది అని అంది. అమ్మయ్య అనుకున్నానండి. Because ఈ నైటీస్ కింద ఇంకొకటి వేసుకుని నైటీ వేసుకుంటే ఇంకా నైటీ వేసుకోవడం ఎందుకు అనిపిస్తుంది నాకు, because comfort important పడుకునేటప్పుడు. బట్ విత్ లైనింగ్ అనగానే కొంచెం నేను టెంప్ట్ అయ్యాను. అండ్ ఇప్పుడు చూపించింది మరీ మోకాల వరకే ఉంది లెంత్.
ఇంకా చెప్పానండి, బాబు మనం అంత పాష్ కాదు, కాస్త ఇంకా దిగాలి లెంత్ అని చెప్తే, అయితే అర్థమైందండి అని చెప్పి మొత్తానికి ఇదిగోండి ఇక్కడ పైన ఆయన తీస్తున్నారు కదా ఈ బ్రో, సో అక్కడి నుంచి ఉందన్నమాట నాకు నచ్చిన కలెక్షన్. ఏదైతే ఆ బయట డిస్ప్లేలో ఉన్నాయో అవి. మా మమ్మీకి ఎందుకో ఇది తెగ నచ్చేసింది, బాగుంది బాగుందని వెంటబడుతుంది. అది ఎంత విడుతుంది చూడండి అసలు. డిజైన్ బాగుంటే తీసేసుకుంటానా, మనకి రావాలి కదా మన సైజ్కి. ఇప్పుడు ఆయన చూపిస్తున్న ఆ గ్రీన్ అయితే చాలా బాగుంది. సరే నేను పెట్టుకుని చూద్దామని చాలా కష్టపడి <laughs> నా ఫోను అక్కడున్న సేల్స్ అమ్మాయికి ఇచ్చానండి. అమ్మ నువ్వు పట్టుకోరా ఒకసారి చూద్దాం లెంత్ అనేసి. అదిగోండి పెట్టుకుంటున్నాను. నాకు ఎందుకో మెహందీ గ్రీన్ భలే బాగుంది అనిపించింది ఫస్ట్ చూడంగానే. ఈ మాత్రం లెంత్ ఉండాలి గైస్, లైక్ నైట్ టైం అలా పడుకున్నా మార్నింగ్ లేసి ఏదైనా బాటమో లెగ్గినో వేసేసుకోవచ్చు. అయితే ఇంకా రకరకాల ఒపీనియన్స్. మా మమ్మీ ఈ బ్లాక్ వదిలేటట్టు లేదండి. నేను చెప్పాను ఇంకా, అమ్మ నువ్వు దాన్ని పక్కన పెడతావా లేదా అంటే మొత్తానికి పెట్టింది. సో ఆ గ్రీన్ ఫ్రాక్ చాలా బాగుంది అనుకున్నాను. అండ్ అందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా, మా అత్తమ్మ రివ్యూ ఇస్తున్నారండి బాగుందమ్మా అని.
లేదా భయ్యా నాకు వచ్చేది ఎం కాదా?
हाँ, और छोटा स्मॉल होता मैडम, छोटा होता।
ఇంత ఉండాలి మేడం.
అవునా? ఓకే, ఇది తీసుకుంటున్నాను.
దీని మీద మ్యాచ్ అయింది.
एक ये देखो मैडम, कलमकारी में।
ఇది రకం
ఓ కలంకారీ కూడా ఉందంట.
కలంకారీ కూడా ఉంది.
Nice.
Same price.
ఈ
ఓకే,
కలర్స్ ఉంది.
400 ఒకటి, మూడు అయితే 1000.
ఇది 1000 అన్నా?
1000కి 9కి వస్తుంది.
900కి ఇస్తారు. Very nice.
చూసారు కదండి, 1000 రూపీస్ది 900కి ఇస్తారంట. చాలా చాలా రీజనబుల్ అనిపించింది నాకు. Because specially ఆ గౌను లాంటి లుక్ ఉంది విత్ లైనింగ్, అదిరిపోయింది అంతే. సరే ఇంతకీ ఆ అత్తమ్మ వాళ్ళు ఇంకా కొన్ని కొనాలన్నారండి. ఈలోపు మా బున్నుగడు గుర్తొచ్చాడు. వాడి నెక్ బ్యాండ్ లూజ్ అయిపోయి చాలా ఈజీగా దాన్ని తీసేసుకుని ఇల్లంతా ఆగమాగం చేస్తున్నాడండి. సో అందుకని వేరే కొత్త నెక్ బ్యాండ్, వాడు మిలమిల మెరిసే నలుపు కదా, దానికి మంచి ఫ్యాంటా ఆరెంజ్ కలర్ అయితే బాగుంటుందని ఒక బెల్ట్ అయితే తీసుకెళ్ళాను. వెరీ అన్ఫార్చునేట్ అది కూడా వాడికి సెట్ అవ్వలేదు. నైట్ అంతా చాలా కష్టపడి అది పెడితే దాన్ని ఇడిపించుకుని ఆగమాగం చేశాడండి. ఇంట్లో ఐటమ్స్ అన్నీ ఒక చోట మిర్రర్ బ్రేక్ అయిపోయింది, ఇంకో చోటేమో పూజ సామాన్లు ఆగం చేశాడు. సో అలా మొత్తానికైతే సెట్ అవ్వలేదు. మళ్ళీ నేను ఆ మరుసటి రోజు వెళ్ళి తీసుకున్నాను అనమాట. అదిగోండి, ఇది తీసుకెళ్ళి పెద్ద స్టైల్గా ఇది ఖచ్చితంగా వచ్చేస్తుంది అనుకున్నాను, మంచి బ్రైట్గా ఉంటాడు ఆరెంజ్లో అనుకుని. బట్ అన్ఫార్చునేట్లీ కానీ వేస్ట్ ఏం అవ్వదులేండి, వాడు ఇంకా చిన్నోడు కదా, మేబీ కాస్త పెద్ద అయిన తర్వాత వేయొచ్చేమోలే. బట్ then ఈ డాగ్ స్టఫ్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, సెట్ అవ్వకపోతే రిటర్న్ కూడా తీసుకోరు, అదనమాట వచ్చిన ప్రాబ్లం. అదిగోండి ఇంటికి వచ్చాక మనాడు ఒక్క పీక్ పీకాడు, దాన్ని భద్రంగా తీసి దాచిపెట్టా అనమాట. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ముగిచ్చేస్తున్నానండి. వ్లాగ్ నచ్చితే please don't forget to like, share and subscribe. Bye అండి.